Welcome to success story. Tamil Nadu రాజకీయాలను కంటి చూపుతోనే శాసించిన అతి కొద్ది మంది రాజకీయ నేతల్లో jayalalithaa ఒకరు. సినీ నటిగా ప్రస్థానం ప్రారంభించిన ఆమె అన్నాడీఎంకే అధినేత్రిగా తమిళనాడు సీఎంగా ఎదిగిన తీరు నిజంగా అద్భుతం, అజరామరం. 1991 నుంచి 2016 మధ్య ఆమె 14 ఏళ్ల పాటు తమిళనాడు సీఎంగా పనిచేశారు. 1948 ఫిబ్రవరి 24న కర్ణాటకలోని మండ్యా జిల్లా పాండవపుర తాలూకాలోని మెల్కోటేల్లో తమిళ అయ్యంగార్ కుటుంబంలో జన్మించారు. jayalalithaa తల్లి వేదవల్లి, తండ్రి జయరాం. జయరాం లాయర్గా పనిచేసేవారు. jayalalithaa జన్మించిన రెండేళ్లకే ఆమె తండ్రి చనిపోయారు. jayalalithaa చాలా చురుకైన విద్యార్థి. చదువులోనే కాకుండా ఆటపాటల్లోనూ ఆమె ముందుండేవారు. మద్రాసు చర్చ్ పార్క్ కాన్వెంట్లోనూ కొనసాగించిన jayalalithaa మెట్రిక్యులేషన్లో స్టేట్ టాపర్గా నిలిచారు. ఆ తర్వాత మద్రాసులో రంగస్థల నటిగా స్థిరపడ్డ సోదరి అంబుజవల్లి వద్ద ఉంటూ సినీ అవకాశాల కోసం ప్రయత్నించారు. సంధ్య అనే పేరుతో తన ప్రస్థానాన్ని నాటకాలతో ప్రారంభించి సినీ నటి స్థాయికి ఎదిగారు. సాంప్రదాయ కర్ణాటక సంగీతం కూడా అభ్యసించారు. jayalalithaa తమిళంతో పాటు తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడేవారు. తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో దాదాపుగా 140 సినిమాల్లో jayalalithaa నటించారు. 1981లో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 43 ఏళ్లకే ఆమె తమిళనాడుకు ముఖ్యమంత్రి అయ్యారు. అత్యంత పిన్న వయసులోనే తమిళనాడు సీఎంగా ఎన్నికైన వ్యక్తిగా ఆమె రికార్డు నెలకొల్పారు. అయితే తన రాజకీయ జీవితమంతా సజావుగా సాగలేదు. అడుగడుగునా సవాళ్లు, ప్రతి సవాళ్లతోనే సాగింది. అత్యంత క్లిష్ట పరిస్థితులను కూడా చవిచూశారు ఆమె. అసెంబ్లీలో ఎన్నో అవమానకరమైన ఘటనలను సైతం ఎదుర్కొన్నారు. తమిళనాడు రాష్ట్రంలో ఒకప్పటి ముఖ్యమంత్రి jayalalithaను నిండు సభలో అవమానించారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. 1989లో అసెంబ్లీ సమావేశాలు జోరుగా సాగుతున్నాయి. ప్రభుత్వం దుర్మార్గం, అవినీతి చేస్తోందని jayalalithaa నిండు సభను ప్రశ్నించారు. ఆధారాలన్నీ చూపిస్తా అంటూ గట్టిగా అరిచారు. ఈ క్రమంలో ఆమెపై అధికార పార్టీకి చెందిన కొందరు ఒక్కసారిగా రెచ్చిపోయి ఎదురుదాడికి దిగారు. చివరికి జుట్టు పట్టుకుని కొట్టడానికి కూడా వచ్చి కౌరవ సభను తలపించారు. తీవ్రంగా అవమానించారు. అప్పటి వరకు అత్యంత గౌరవప్రదమైన అసెంబ్లీగా ఉన్న తమిళనాడు శాసనసభ ఆ ఒక్క సంఘటనతోనే కౌరవ సభగా మారింది. కౌరవులు పాండవులు నిండిన సభలో తమిళనాడు అసెంబ్లీలో మహిళా నాయకురాలు jayalalithaa ద్రౌపదిలా అవమానానికి గురయ్యారు. ఆ సమయంలో ఆమె భీకర కెరటంలా ఏడ్చి అదే సభా వేదికపై పడి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే వరకు అసెంబ్లీలో అడుగుపెట్టనని శపథం చేసింది.
ఆఖరికి ప్రజల మన్నలతో అఖండ మెజారిటీతో మళ్ళీ ముఖ్యమంత్రిగా నిలిచి ఆ నిండు సభలో ముఖ్యమంత్రి హోదాలో అడుగుపెట్టింది. ఆమె జీవితమంతా పోరాటమే. ఎన్నో కష్టాలు, అవమానాలను ఎదుర్కొని తమిళ ప్రజల హృదయాలను గెలుచుకుంది. చివరకు jayalalithaa అనే పేరు నుంచి అందరి చేత అమ్మ అని పిలుచుకునే స్థాయికి ఎదిగింది. jayalalithaa జీవిత ప్రయాణం చాలామంది ప్రస్తుత రాజకీయ నేతలకు స్ఫూర్తిదాయకమే.